Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు సింజెంటా కంపెనీ వారి అక్టారా గురించి తెలుసుకుందాం. అసలు అక్టారాలో ఎటువంటి ఫార్ములా ఉంటుంది? అక్టారాలో థయామెక్సామ్ 25% WG రూపంలో ఉంటుంది. అసలు WG అంటే ఇది మనకు వాటర్లో కరిగిపోతుందన్నమాట. అయితే ఈ అక్టారా అసలు ఏ పంటలపై వాడాలి, ఎంత మోతాదులో వాడాలి? అక్టారా అనేది మనకు వంగ, టమాటా, పత్తి, మిరప తదితర పంటల్లో వాడుకోవచ్చు. అక్టారా అనేది అసలు దేనికోసం వాడాలి, ఎందుకోసం పిచికారి చేసుకోవాలనే గురించి అంటే, మనకు తెల్లదోమ తీవ్రత అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు, తెల్లదోమ అనేది ఒక మొక్కకు 10 నుంచి 15 దాకా కనబడ్డప్పుడు ఈ మందును పిచికారి చేసుకున్నట్లయితే మన యొక్క తెల్లదోమనైతే నివారించవచ్చు. దీన్ని స్ప్రే చేసిన వెంటనే ఆకులపై చొచ్చుకొని పోయి అంతర్వాహిక చర్య ద్వారా కింది అడుగు భాగాన ఉన్నటువంటి కీటకాలను కూడా ఈ అక్టారా నాశనం చేస్తుంది. ఈ మందు ఎంత మోతాదులో వాడుకోవాలి అంటే ఎకరానికి 100 గ్రాముల చొప్పున ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. ఈ అక్టారాలో థయామిక్సమ్ ఉండడం వల్ల ఇది మనకు తెల్లదోమను నివారిస్తుంది. అలాగే తెల్లదోమ పోయిన తర్వాత ముడత కూడా కొంచెం వరకు అయితే తగ్గే అవకాశం అవుతుంది. ఈ అక్టారాలో చాలా, అక్టారా అంటే థయామిక్సమ్ కాబట్టి ఈ థయామిక్సమ్ అనేది చాలా రకాల కంపెనీలలో కూడా అది చాలా రకాల పేర్లతో పిలువబడుతూ ఉంటుంది. మీరు ఒకసారి గమనించినట్టయితే సింజెంటా కంపెనీ వారి అక్టారా ఎంత ధర ఉంటుంది? ఈ కంపెనీ ధర అనేది 350 నుంచి 450 మధ్య ఒక 100 గ్రాములు అయితే ఉంటుంది. ఇది మనకు ఒక ఎకరానికి తక్కువ ధరలో ఏమైనా దోమ మందు ఉందా అంటే ఒక అక్టారాగా మాత్రమే. తక్కువ ధరలో అక్టారా 350 రూపాయల నుంచి దొరుకుతుంది. మనకు ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్టయితే తెల్లదోమని నివారించవచ్చు. ఇది ఎంత మోతాదులో పిచికారీ చేసుకోవాలి అనుకుంటే ఒక 100 గ్రాములు అక్టారాని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి పిచికారీ చేసుకున్నట్లయితే ఇటువంటి తెల్లదోమని, కీటకాలను నాశనం చేసే అవకాశం అయితే ఉంది. మన వీడియోని మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మన ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks. అక్టారాని గురించి మరింత సమాచారం ఇంకైతే మరొక వీడియో చూద్దాం. ఇంకొన్ని మనం మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. మీకు కావాల్సిన సమాచారం అన్ని పురుగు మందులపై పూర్వ సమాచారం అయితే మేము అందిస్తున్నాం. మన ప్రతి ఒక్క వీడియో చూడండి.
పొన్నుసామి మందుల గురించి చాలామంది అడుగుతున్నారు, పొన్నుసామి మందుల గురించి చెప్పండి అని. పొన్నుసామి మందుల గురించి అయితే రాబోయే రోజులలో మనకి దగ్గర అయితే పొన్నుసామి ఫెర్టిలైజర్ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారని తెలిసింది. దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఖచ్చితంగా మన ఛానల్లో ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thanks for watching.